జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ గా సమిండ్ల వాణి, వైస్ చైర్పర్సన్ గా జీనత్ పర్వీన్ ఎన్నికయ్యారు. ఈ మేరకు అధికారులు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన పాలక వర్గానికి పలువురు శుభాకాంక్షలు తెలిపారు. జగిత్యాల పట్టణాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని మున్సిపల్ నూతన చైర్పర్సన్ సమిండ్ల వాణి చెప్పారు. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ల ఎన్నిక నిర్వహించారు. ప్రత్యేక బస్సులో ఎక్స్ అఫీషియో సభ్యుడు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కౌన్సిలర్లతో కలిసి సమావేశానికి హాజరయ్యారు. ముందుగా ఎన్నికల అధికారి మదన్ మోహర్ యాభై మంది కౌన్సిలర్తో ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్పర్సన్ ఎన్నిక కోసం కాంగ్రెస్ నుంచి నలభై మూడవ వార్డు కౌన్సిలర్ సమిండ్ల వాణిని పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ కూతురు శేఖర్ ప్రతిపాదించగా ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ జంబర్తి గంగలక్ష్మి బలపరిచారు. బీజేపీ నుండి నలభై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ కొండ అరుణని నలభై ఐదు వార్డు కౌన్సిలర్ గట్టెపల్లి మానస ప్రతిపాదించగా ఐదవ వార్డు కౌన్సిలర్ వేముల శ్రీనివాస్ బలపరిచారు. అయితే వాణికి మద్దతుగా ముప్పై తొమ్మిది మంది ఓటు వేయగా చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు. బీజేపీ బలపరిచిన అభ్యర్థికి బీజేపీకి చెందిన అరుణతో పాటు ఐదుగురు మాత్రమే ఓటేశారు. ఎంఐఎంకు చెందిన ఇద్దరు, బీజేపీ రెబల్స్ ముగ్గురు, ఇండిపెండెంట్స్ పద్నాలుగు మంది కాంగ్రెస్ కు ఓటు వేయగా బీఆర్ఎస్ కు చెందిన నలుగురు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒకరు ఎవరికి ఓటు వేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. వైస్ చైర్మన్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీ నుండి ముప్పై ఐదవ వార్డు కౌన్సిలర్ జీతన్ పర్వీన్ ను ఇరవై వార్డు కౌన్సిలర్ రాజేష్ ప్రతిపాదించగా పదిహేడవ వార్డు కౌన్సిలర్ ఖాజా కమాలుద్దీన్ బలపరిచారు. పోటీలో ఎవరూ లేకపోవడంతో వైస్ చైర్పర్సన్ గా పర్వీన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏదైనా మాటల్లో కాదు చేతల్లో చూపిస్తానని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. Jagtial municipal chairperson, vice chairperson ఎన్నికల అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నప్పుడు అభినందనతో పాటు విమర్శలు కూడా వస్తాయి అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వంతో తాను కలిసి పనిచేస్తున్నట్లు చెప్పారు. చైర్పర్సన్ సమిండ్ల వాణి నేతృత్వంలో మున్సిపల్ అధికారులు ఆ శాఖ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో పట్టణాన్ని ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఇతర పార్టీల నాయకుల తరహాలో తాను ఇష్టారీతిన మాట్లాడబోనని, ఏదైనా చేతుల్లో చూపిస్తామన్నారు. గత ఎన్నికలకు ముందు డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ తెస్తే అడ్డుకున్నది ఎవరో అందరికీ తెలుసన్నారు.
ఈసారి ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న సందర్భంలో కాంగ్రెస్ అభ్యర్థినైన కాంగ్రెస్ అభ్యర్థినైన సోదరి సమీర్ల వానికి వాణి గారికి యాభై మంది కౌన్సిలర్లలో ముప్పై తొమ్మిది మంది మద్దతు ప్రకటించి వారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు కౌన్సిలర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల రాజకీయాలు ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ విషయం మీడియా ద్వారా అందరికీ కూడా తెలుసు. జగిత్యాల పట్టణంలో పలు పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు వేరే మున్సిపాలిటీల కంటే భిన్నంగా కూడా కొంతమంది స్వతంత్రులు ఈ వర్గం ఆ వర్గం కాకుండా కొంత ఎక్కువ గెలిచిన వారందరూ కూడా సమ్మిళవానికి మద్దతుగా రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఎంఐఎం పార్టీ వారు కూడా మద్దతు ఇచ్చారు, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.